Hi friends, welcome to my channel. నేను మీ బీదా లక్ష్మణ్. ఈరోజు వీడియోలోని టాపిక్ వచ్చేసరికి PMAPY స్కీమ్ అండి. సో ఈ స్కీమ్లో ప్రతి నెల కాంట్రిబ్యూషన్ కానీ చేసుకున్నట్లయితే భార్యాభర్తలకు ఇద్దరికి కూడా రిటైర్మెంట్ తర్వాత పదివేల వరకు పెన్షన్ అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ వివరాలు ఏంటనేది పూర్తిగా తెలుసుకునే ముందు దయచేసి వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే కొత్త సబ్ కొత్త పర్సన్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అనేది మీకు మరిన్ని చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది. సో దయచేసి అందరూ కూడా లైక్ చేయండి. లైక్ చేస్తేనే మాకు రీచ్ అనేది పెరుగుతుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. PMAPY స్కీమ్ అంటే ప్రధానమంత్రి అటల్ పెన్షన్ యోజన. ఇది భారతదేశ ప్రభుత్వం చొరవతో రెండు వేల పదిహేను మే తొమ్మిదిన ప్రారంభించింది. సో ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో ఎవరైతే ఉద్యోగులు ఉంటారో లేదా అసంఘటిత కార్ కార్మికులు ఉంటారు కార్మికులు ఉంటారో వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా, అంటే వృద్ధాప్య సమయంలో నెలవారీ పెన్షన్ అనేది అందుకునే అవకాశం అండి. అందుకోసంగా పనిచేసే స్థితిలో ఉన్నప్పుడే ప్రతి నెల కూడా కొంత కాంట్రిబ్యూషన్ కానీ ఈ స్కీమ్లో కానీ యాడ్ చేస్తున్నట్లయితే అరవై సంవత్సరాల తర్వాత భార్యాభర్తలు ఇద్దరికి కూడా పెన్షన్ అనేది అందించడం జరుగుతుంది. సో వాటికి సంబంధించిన అర్హతలు ఏంటి, వాటికి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, సో ఎలా ప్రీమియం అనేది చెల్లించాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఇది చాలా మంచి స్కీమ్ అండి. ఆఫ్టర్ రిటైర్మెంటు సో పనిచేసే వాళ్ళందరికీ కూడా హెల్ప్ అవుతుంది. ఉద్దేశం ఏంటంటే ప్రధానంగా పద్దెనిమిది నుంచి నలభై నలభై సంవత్సరాల మధ్య వయసున్న వ్యక్తులకు రిటైర్మెంట్ తర్వాత నెలవారీ పెన్షన్ అందించడం. పెన్షన్ అమౌంట్ వచ్చేసరికి వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల వరకు అందిస్తారండి. సో అది మనం ఎంతైతే కాంట్రిబ్యూట్ చేస్తామో దాన్ని బట్టి, మన ఏజ్ని బట్టి పెన్షన్ అనేది అందించడం జరుగుతుంది. కనీసం ఇరవై సంవత్సరాలు మనకు కాంట్రిబ్యూషన్ అనేది చేయవలసి ఉంటుంది. ప్రభుత్వ సహకారం వచ్చి ప్రభుత్వం కూడా కొన్ని ప్రీమియం మొత్తాలని ప్రతి ఏటా భర్తీ చేస్తుంది. సో ఎవరైతే అసంఘటిత కార్మికులు ఉంటారో లేదా రోజువారీ కూలీలు ఉంటారో వాళ్ళు చేసుకునే సేవింగ్స్ని బట్టి పెన్షన్ అనేది ఉంటుంది. సో దీని ఎలిజిబిలిటీ వచ్చేసరికి పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. భారతదేశంలో కేవలం భారతీయులు మాత్రం ఈ పథకానికి అర్హులు. అదేవిధంగా బ్యాంక్ ఖాతా కలిగి ఉండాలి. వాటితో పాటు ఆధార్ కార్డుతో కూడా లింక్ చేయబడి ఉండాలి. అదేవిధంగా నేషనల్ పెన్షన్ పెన్షన్ సిస్టంలో లబ్ధిదారులుగా ఉండకూడదు. అంటే ఈ పథకంలో చేరడానికి ముందు ఎలాంటి ఇతర పెన్షన్ పథకాల్లో చేరకుండా ఉండాలి. ఇది మెయిన్ అండి. సో గమనించగలరు. సో స్కీమ్ ఫైనాన్షియల్ బెనిఫిట్స్ వచ్చేసరికి ప్రీమియం వచ్చేసరికి మనం ప్రతి నెల చెల్లించవచ్చు, లేదా మూడు నెలలకు ఒకసారి చెల్లించవచ్చు, లేదా వార్షికం అంటే సంవత్సరానికి ఒకసారి కూడా చెల్లించవచ్చు. సో ఏదైనా సరే మనం మన వయసును బట్టి, మనం ఎన్నుకునే పెన్షన్ అమౌంట్ బట్టి ప్రీమియం అనేది ఉంటూ ఉంది. సో ప్రభుత్వ సభ్యులు సభ్యుల ప్రీమియం మొత్తానికి యాభై పర్సెంట్ లేదా సంవత్సరానికి వెయ్యి రూపాయలు, ఈ రెండులో ఏది తక్కువ అవుతుందో అది అందిస్తుంది. ఈ సహకారం ఐదు సంవత్సరాల పాటు అందించబడుతుంది. అంటే మన ప్రీమియం మొత్తానికి గవర్నమెంట్ కూడా హెల్ప్ చేస్తుంది. అభ్యర్థులు సభ్యుడు మరణించినప్పుడు పెన్షన్ మొత్తం కూడా, సో ఎవరైతే సబ్స్క్రైబర్ ఉంటారో వాళ్ళు కానీ మరణించినట్లయితే వాళ్ళ భార్య కానీ ఉన్నట్లయితే ఆ భార్యకి పెన్షన్ డబ్బు అందించే జరుగుతుంది. ఒకవేళ ఇద్దరు కానీ మరణించినట్లయితే వాళ్ళు ఎవరైతే నామినీ పర్సన్ పెట్టుకుంటున్నారో వాళ్ళకి ఈ పెన్షన్ స్కీమ్ యొక్క అమౌంట్ అనేది మొత్తం అందించబడుతుంది. సో సభ్యుడు మరణించడం లేదా అరవై సంవత్సరాల తర్వాత పూర్తి డబ్బు వడ్డీతో సహా అందించబడుతుందండి, గమనించగలరు. సో వీటికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసరికి సో బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి మనం పిఎంఏపీవై ఫార్మ్ అడిగితే లేదా ఆన్లైన్లో కూడా మనం రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ కావాల్సిన డాక్యుమెంట్ వచ్చేసరికి ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా, వయసు ధృవీకరణ పత్రం. సో ఏజ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి నెల ప్రీమియం చెల్లించండి. నిరంతరం ఆదాయానికి నెలవారీ ప్రీమియంలో చెల్లించడంలో అలసత్వం చూపకండి. కనీసం ఇరవై సంవత్సరాల పాటు నిరంతరం చెల్లింపులు ఉంటే మీకు మంచిగా మనకి స్కీమ్ నుంచి పెన్షన్ అనేది వస్తుంది. మరిన్ని సమాచారం కోసం మీ బ్యాంక్ లేదా సలహాలు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.